District Legal Authority and State Legal Authority ఆదేశాల మేరకు నరసరావుపేటలో స్థానిక రైల్వే స్టేషన్ నుంచి మున్సిపల్ ఆఫీస్ వరకు యాంటీ డ్రగ్స్ మరియు యాంటీ ర్యాగింగ్ అవగాహన ర్యాలీ నిర్వహించారు.
ఇందులో భాగంగా జిల్లా జడ్జ్ సత్యశ్రీ మాట్లాడుతూ నరసరావుపేటలో గడిచిన కొన్ని రోజుల క్రితం సోషల్ మీడియాలో యాంటీ ర్యాగింగ్ వీడియో viral అయిన సంగతి అందరికీ తెలిసిందే. డిస్ట్రిక్ట్ లీగల్ అథారిటీ మరియు స్టేట్ లీగల్ అథారిటీ వారి ఆదేశాల మేరకు ఈ రోజు నరసరావుపేటలో యాంటీ డ్రగ్స్ మరియు యాంటీ ర్యాగింగ్ పై ప్రజలలో అవేర్నెస్ పెంపొందించడానికి పట్టణంలో ఉన్న విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈ రోజు ర్యాగింగ్ కి వ్యతిరేకంగా ఇక్కడ న్యాయ వ్యవస్థ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసింది. గౌరవనీయులైన జిల్లా జడ్జి గారు, సబ్ జడ్జి గారు, అలాగే మెజిస్ట్రేట్ వాళ్ళు, కాలేజ్ వాళ్ళందరం కలిసి ర్యాగింగ్ పైన ప్రజలకు అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేశాము. ఇటీవల జరిగిన సంఘటన అనేది దీనికి మూల కారణం అని చెప్పుకోవచ్చు. ర్యాగింగ్ యాక్ట్ అనేది ఎప్పటి నుంచి వచ్చినా కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ ఇంకా జరగడం అనేది మనం దురదృష్టకరంగా భావించాలి. ఇక మీదటైనా స్టూడెంట్స్ ఎవరైతే కాలేజ్కి వస్తున్నారో చిన్న కొద్దిపాటి సరదా కోసము వాళ్ళ జీవితాల్ని నాశనం చేసుకోకుండా జాగ్రత్తగా వచ్చి చదువుకోవాలని, అలాగే ఒకసారి ఒక ర్యాగింగ్ కేసు మన ఒకళ్ళ పైన రిజిస్టర్ అయిపోతే వాళ్ళ జీవితము అక్కడితో వ్యర్థం అయిపోతుంది, వాళ్ళ చదువు ఆగిపోతుంది. ఈ సంఘటన జరిగిన తర్వాత చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు పోలీస్ వాళ్ళని కానీ, కాలేజ్ యాజమాన్యాన్ని కానీ, ఇంకా ఇతర డిపార్ట్మెంట్స్ ని కానీ. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ యాక్ట్ ని ఇంప్లిమెంట్ చేయడానికి కృషిస్తుంది. అదే విధంగా ఎవరైతే పిల్లలు ఉన్నారో వాటి యాక్ట్ ఏదైతే ఉందో దాని గురించి తెలుసుకొని అవగాహన కల్పించుకొని జాగ్రత్తగా వ్యవహరించాలని చెప్పేసి, ఇలాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ రిపీట్ కాకుండా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ర్యాలీకి తర్వాత మా మండల లీగల్ సర్వీస్ తరఫున వచ్చిన జిల్లా జడ్జి గారికి, ఏఎస్జే గారికి, నా కొలీగ్ ఫస్ట్ ఏడిఎం గారికి, తర్వాత ఇక్కడ వచ్చిన న్యాయవాదులకు, మీడియా మిత్రులకు, తర్వాత స్కూల్ యాజమాన్యాలకి, లా కాలేజ్ ప్రిన్సిపల్ గారికి, స్టాఫ్ కి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ ర్యాగింగ్ లేకుండా ప్రతి ఒక్కళ్ళు భవిష్యత్తును మంచిగా మలుచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. As per directions of the District Legal Service Authority and also directions of the State Legal Service Authority, మమ్మల్ని వాళ్ళ యాంటీ ర్యాగింగ్ మీద ర్యాలీ కండక్ట్ చేయమని ఆదేశాలు ఇచ్చారు. అట్లాగే దురదృష్టవశాత్తు అండు ఇన్సిడెంట్ కాలేజ్ లో జరిగింది. అది ప్రతి ఒక్కరు కూడా నర్సరావుపేట మొత్తం కూడా ఒక్కసారి ఉలిక్కిపడింది. అలాగే నర్సరావుపేట అనే కాదు, దేశం మొత్తం కూడా చూసి దాని మీద చాలా స్పందనలు కూడా వచ్చినాయి. మొన్న నేను కాలేజీకి కూడా వెళ్ళి ఒక సెమినార్ కూడా కండక్ట్ చేసి, ఒక క్యాంప్ కూడా కండక్ట్ చేసి, అవేర్నెస్ క్యాంప్ కూడా కండక్ట్ చేసి అందరికీ కూడా అవేర్నెస్ తీసుకొచ్చాము. దాన్ని ఉద్దేశించిన కూడా ఇవాళ బాధితులు కూడా, మేడం అన్నట్టు బాధితులు కూడా ముందుకు వచ్చి ఎవరు కూడా పార్టిసిపేట్ చేయట్లేదు, ఎవరు కూడా వచ్చి నోరిప్పట్లేదు. అయినప్పటికీ కూడా విక్టిమ్ ఎవరైతే హెరాస్ చేశారో వాళ్ళ మీద క్రిమినల్ కేసెస్ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఈ ర్యాలీ సంబంధించింది ఏంటంటే, మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రజలందరికీ కూడా అవగాహన కలిగించడం, పేరెంట్స్ అందరికీ కూడా భరోసాని కలిగించడం. మెయిన్ గా పేరెంట్స్ అందరికీ కూడా అవగాహన కలిగించి, భరోసాని కలిగించి, అండ్ మేము ఉన్నాము, జ్యుడిషియరీ వైపు నుండి కూడా, పోలీస్ వైపు నుండి కూడా మేము ఉన్నాము, అలాంటివి ఏమైనా జరిగితే కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. కానీ సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వటానికి కోసం మాకు పైనుండి ఆదేశాలు రావటం మూలాన సమాజం అందరికీ కూడా జ్యుడిషియరీ, పోలీస్ అన్న అందరూ కూడా ఉన్నాము అని చెప్పడం కోసం, భరోసాని ఇవ్వటం కోసం ఈ ర్యాలీ జరుగుతుంది. అవేర్నెస్ క్యాంప్ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ర్యాలీని గమనించి, ఉద్దేశాన్ని, ఈ ఆబ్జెక్ట్ ని, ఈ ర్యాలీ ఉద్దేశం ఆబ్జెక్ట్ ని గమనించి ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కూడా నమస్కారం. ఈరోజు జిల్లా న్యాయాధికారి మరియు ఇతర న్యాయాధికారుల సహాయ సహకారాలతోటి, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహాయ సహకారాలతోటి నరసరావుపేటలో ఉన్నటువంటి అన్ని కళాశాలల వారు సంయుక్తంగా యాంటీ ర్యాగింగ్ డేని జరుపుతా ఉన్నాము. ఈ ఈవెంట్ లో విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటా ఉన్నారు. ఈ యాంటీ ర్యాగింగ్ అనేది ఒక రాక్షసి లాంటిది అనమాట. ఎందుకంటే చాలా మంది పిల్లలు తెలిసో తెలియకో ఉత్సాహంతో ఆ రాక్షసి వైపు ఆకర్షితులవుతా ఉన్నారు. అయితే కాలానికి అనుగుణంగా పోలీసు వారు ఇచ్చేటటువంటి అవేర్నెస్ క్యాంప్స్ కానీ, లేకపోతే న్యాయాధికారులు ఇచ్చేటటువంటి సూచనలతో కానీ చాలా మంది విద్యార్థులు కూడా దాని నుంచి ఇప్పుడు బయటపడతా ఉన్నారు. అయితే ఇంకా ఎక్కడో కొంత ఒక 5-10% అది ఉంది. దాన్ని కూడా అబాలిష్ చేయటానికి అందరూ కూడా సంయుక్తంగా ఈ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ రాక్షస వైపు పిల్లలు ఆకర్షితులైతే వాళ్ళ జీవితాలు అంధకారం అవుతాయి అనేటువంటి సందేశం ఇవ్వటమే ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. పొరపాటున ఆకర్షితులయ్యి వాళ్ళు ఎక్కడైనా కేసెస్ లో ఉంటే తర్వాత వాళ్ళ జీవితాల్లో తర్వాత ఎక్కడికైనా వెళ్ళాలి అన్నా, లేకపోతే తదుపరి చదువులు కొనసాగించాలన్నా కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తా ఉన్నాయి. ఇటువంటి అవేర్నెస్ ని క్రియేట్ చేసి ప్రతి ఒక్క విద్యాలయం కూడా జాయిఫుల్ విద్యాలయంలాగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో సీనియర్స్ జూనియర్స్ మెలిగేలా చేయాలన్నటువంటి సదుద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని జిల్లా న్యాయాధికారులు గాని అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు గాని సంయుక్తంగా ఏర్పాటు చేశారు. వారికి మా ఎంఏఎం కళాశాలల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.